ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్కరిలో దీంట్లో ఈ యొక్క పాత్ర వహించారు. కాబట్టి చిన్నగా మీకు మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనం పెడుతున్న మీటింగ్కి ఎంతమంది వచ్చారన్నది చూడొద్దు. మనం మాట్లాడే యొక్క మాట సువార్త బయటికి వెళ్తుందా లేదా అది చూడాలి, గ్రహించాలి. రెండోదిగా వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు కొద్దిమంది అయినా ప్రార్థన చేయండి. ఎందుకంటే అక్కడ నిలబడి చిన్నోడే కావచ్చు, పెద్దోడే కావచ్చు, సేవకుడే కావచ్చు, సేవకుడు కాకపోవచ్చు, ఎవరు మాట్లాడినా అక్కడ ఎవరు మాట్లాడాలి? దేవుడు మాట్లాడితేనే అక్కడ ప్రయోజనం. మనుషులుగా మనం మాట్లాడితే ఏ ప్రయోజనం లేదు. అన్ని కిలోమీటర్లు, ఇన్ని కిలోమీటర్లు దాటుకుని ఎందుకు వచ్చామంటే ఈ ప్రాంతానికి సువార్త అందించాలని. ఈ ప్రయాసం ఏమాత్రం వ్యర్థం కాకూడదు. ఈ భారం ఏమాత్రం వ్యర్థం కాకుండా ఉండాలంటే మనం చేయగలిగిన దానిలో ఒకటే, ఇది నా పని అని ప్రతి ఒక్కరు గుర్తించండి. ఈ భారం నాది అని గుర్తెరగండి. వర్షం వచ్చిందనో, లేకపోతే ఆకలి ఉందనో, లేకపోతే ఏ విధంగా చేతనో ఇవన్నీ మర్చిపోండి. వచ్చిన కొద్ది మందికైనా మనం ప్రేమతో ప్రతి ఒక్కరిని వందనాలు అని గౌరవంతో అని కూర్చోబెడదాం. ప్రతి ఒక్కరిని పలకరిద్దాం. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు వస్తున్నప్పుడు వందనాలు అని చక్కగా గౌరవంతో ప్రేమతో పలకరించి కూర్చోబెడదాం. వర్షం వస్తుందా? ఒకవేళ వర్షం వస్తే రాని, ప్రాబ్లం లేదు. ఎలా జరగాలన్నా ఖచ్చితంగా మీటింగ్ జరుగుతుంది అంతే.